Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, నేనైతే ఈరోజు మీ ముందుకు ఒక మంచి వ్లాగ్తో అయితే వచ్చేసాను. ఒక మంచి టెంపుల్ని అయితే చూపిస్తానండి. మేమైతే అమరావతి టెంపుల్కి వెళ్తున్నాము. ఏలూరు నుంచి అమరావతి టెంపుల్కి అయితే 100 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందండి. మేమైతే విజయవాడ నుంచి వెళ్తున్నాం అనమాట. ఇలా ప్రకాశం బ్యారేజ్ మీదుగా అయితే వెళ్ళాము. సో ఇంకా ఈ ప్రకాశం బ్యారేజ్ వైపుగా వెళ్ళి అయితే మేము కరకట్టు మీద నుంచి వెళ్ళాము. కరకట్టు వైపుగా అయితే వ్యూ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే ఒక పక్కన మనకి కృష్ణానది కనిపిస్తుంది, అలాగే ఇంకో పక్కన అయితే పచ్చని పొలాలు ఉన్నాయి. సో మీరు కూడా చూసేయండి. స్టార్టింగ్లోనే మనకి బంతిపూల తోటలు అవి ఉన్నాయన్నమాట. ఇంకా లిల్లీ తోటలు ఉన్నాయి, అరటి తోటలు ఉన్నాయి. అసలు చాలా బాగుందండి ప్లెజెంట్గా వ్యూ అయితే. ఇంకా అలానే కొంచెం మనకి ఎదరికి వెళ్ళేసరికి ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం అయితే కనిపించిందండి. ఈ ఆశ్రమాన్ని చూడగానే అయితే అసలు భలే అనిపించిందండి. ఎందుకంటే అసలు ఆ అట్మాస్ఫియర్ అది అయితే చాలా బాగుందన్నమాట. మొత్తం గార్డెన్తో నింపేశారు. మొత్తం బాల్కనీస్లో కూడా గార్డెనింగ్ అది చాలా బాగా పెట్టారు. ఇంకా అలా ఆశ్రమం దాటాక అయితే సచివాలయం రోడ్ వైపుగా అయితే వెళ్ళామండి మేము. ఇంకా అలా దారిలో మనకి చిన్న చిన్న గ్రామాలు అయితే కనిపించాయన్నమాట. పర్టికులర్గా ఈ రోడ్ అయితే మన రాజధాని కోసం నిర్మించారంటండి. కానీ గవర్నమెంట్స్ మారాక మొత్తం చేంజ్ అయిపోయింది. ఇంకా మనమైతే ఇలా చిన్న చిన్న గ్రామాల వైపుగా అయితే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇంకా మన డెస్టినేషన్కి కూడా వచ్చేసామన్నమాట. సో కనిపిస్తుంది కదండి, ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసాము. పదండి లోపలికి వెళ్ళి చూద్దాము. ఈ ఆలయం అయితే చాలా మహోన్నతమైన ఆలయం అండి. పంచారామ ఆలయాల్లో మొదటి ఆలయంగా అయితే దీన్ని చెప్తారనమాట. స్థల పురాణం ప్రకారం అయితే తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తను శివభక్తుడంటండి. ఆ శివభక్తితో శివుని మెప్పించి అయితే ఆత్మలింగాన్ని వరముగా పొందాడంట. ఆత్మలింగం పొందిన తర్వాత గర్వంతో మానవులనే కాక దేవతలను కూడా హింసించడం మొదలుపెట్టాడంటండి ఆ రాక్షసుడైతే. వాటిని భరించలేక దేవతలందరూ కలిసి శివుని వద్దకు వెళ్ళారంటండి. తమను రక్షించమని అయితే కోరుకున్నారంట. ఇంకా వారి ప్రార్థనలు విన్న శివుడు అయితే తమ కుమారుడైన కుమారస్వామిని పిలిచి నీవు వెళ్ళి తారకాసురుని వధించు అని అయితే ఆజ్ఞాపించారంటండి. అప్పుడైతే తారకాసురుడికి అలానే కుమారస్వామి మధ్య అయితే చాలా పెద్ద యుద్ధమే జరిగిందంట. కానీ కుమారస్వామి ప్రయోగించిన అస్త్రాలు ఏవీ ఫలించలేదంటండి. కారణం ఏమై ఉంటుందా అని చెప్పి కుమారస్వామి ఆలోచిస్తుండగా అయితే అతనికి ఆత్మలింగ మహిమ అయితే వ్యక్తమైంది. వెంటనే కుమారస్వామి శివుణ్ణి అయితే ప్రార్థించి ఒక దివ్య అస్త్రాన్ని పొంది తారకాసురుడి మీదకైతే ప్రయోగించారు. ఆ దివ్యాస్త్రాన్ని ప్రయోగించగానే అయితే తారకాసురుడు ధరించిన ఆత్మలింగానికి తగిలి అవి 5 ముక్కలుగా సేవించి తరువాత వాడినైతే వధించారంటండి. తరువాత 5 ముక్కలు చెదిరి శివలింగాలుగా ఏర్పడి అయితే 5 ప్రదేశాల్లో పడ్డాయి. ఆ శివలింగాలు పడ్డ చోట్ల అయితే ఆరామాలుగా పేరుగాంచాయంటండి. అందులో ఒక ఆరామం అయితే అమరావతి. అమరావతి ఆరామం మందు పడిన శివలింగాన్ని ఇంద్రుడు తన పాప పరిహార్థం పూజించి అక్కడే ప్రతిష్ఠించారంటండి. అందుకే మనకి ఇక్కడ ఆత్మలింగాన్ని అయితే ఇంద్రుడు ప్రతిష్ఠించినట్టుగా అయితే మనకి చరిత్ర చెప్తోంది. అలానే మనకి గుడి అయితే కృష్ణానది ఒడ్డునుందండి. అసలు చూడ్డానికైతే చాలా బాగుందన్నమాట టెంపుల్ అదిని. ఇప్పటి వరకు ఎవరైనా విజిట్ చేయకపోతే కంపల్సరీ వెళ్ళి చూడండి, చాలా బాగుందన్నమాట temple. So please like, share and subscribe to our YouTube channel Mom with Mrudul. Thank you all.